పులిగడ్డ పెనుమూడు వంతెన నిర్మాణం అనేది ఒక్క వంతెన నిర్మాణం మాత్రమే కాదు, అది ఒక వ్యక్తిగత కోరికను, ప్రజల స్వప్నాన్ని నెరవేర్చిన ఘట్టంగా గుర్తింపు పొందింది. ఈ ప్రాజెక్టును ఆమోదించడమే కాక నిర్మాణం పూర్తి చేసి ఆవిష్కరించడంలో ముఖ్య పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు పలువురు. ఈ సందర్భంగా మండలి వెంకట కృష్ణారావు గారి కుటుంబ సభ్యులు భావోద్వేగంగా స్పందించారు. ఆ వంతెన నిర్మాణం
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చూస్తే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, వాళ్ళు విశాఖ నగరం అభివృద్ధి చెందుతుంది, విశాఖ నగరంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరపాలి అని చెప్పి ఆయన దానికి ఒక పెద్ద ప్రణాళిక కూడా తయారు చేశారు. ఏ ఊరు ఏ ఊర్లో ఏ
తండ్రి గారి చివరి కోరిక చంద్రబాబు గారు దాన్ని నెరవేర్చారు. అది మా కుటుంబానికి భావోద్వేగపూరితంగా చిరస్మరణీయంగా మిగిలిపోతుంది అని వారు తెలిపారు. ప్రాజెక్ట్ అనుమతి నుంచి ప్రారంభించడానికి అన్ని దశల్లోనూ చంద్రబాబు నాయకత్వం స్పష్టంగా కనిపించిందని ప్రజా ప్రతినిధులు, స్థానికులు పేర్కొంటున్నారు. ఆ వంతెన నిర్మాణంతో ప్రాంతానికి మెరుగైన రవాణా సదుపాయాలు కలిగాయని, వ్యాపార అభివృద్ధికి దారి తీసిందని అభిప్రాయపడ్డారు.